Hello, welcome to Nikshala dot com. ఈ Nikshala dot com ఈ మధ్య రీసెంట్గా అప్డేట్ అయింది. సో మీరు ఒక్కసారి వెబ్సైట్కి వెళ్ళి మొత్తం అంతా ఒకసారి విజిట్ చేస్తే మీకు కావాల్సిన ప్రతిదీ అందులో ఉంటాయి. ఎందుకంటే ఇంకా కొత్త ఫీచర్స్ కూడా యాడ్ చేశారు. లైక్ టెస్ట్ అంటే శాంపుల్ పేపర్స్ సాల్వ్ చేయడము, తర్వాత E C T S calculator, German grade calculator, S O P service, Europass C V, అలా మా మాస్టర్స్ మెంటర్షిప్ ప్రోగ్రాము, తర్వాత ఫైండింగ్ jobs in Germany, ఇలా what not everything మొత్తం అన్నీ ఉన్నాయి Nikshala వెబ్సైట్లోనే. సో మీరు ఒక్కసారి వెళ్ళి అసలు ఏంటి ఏమున్నది మీకు యూజ్ పడేది, లైక్ ఫ్రీవి కూడా ఉన్నాయి. సో ఒక్కసారి మీరు వెళ్ళి ఒక్కసారి విజిట్ చేసి మొత్తం అంతా చూస్తే మీకు ఒక క్లియర్ కట్ ఐడియా వస్తుంది. లేదు మీకు దేని మీదైనా క్లారిటీ కావాలి అనుకుంటే N D at the rate Nikshala dot com mail చేస్తే మీకు within two to three working డేస్లో మా టీం అయితే రెస్పాండ్ అవుతారు. ఓకే, సో బేసిక్గా వచ్చేసి మనకి బోల్డ్ మందికి చాలా డౌట్స్ ఉంటాయి. లైక్ ఎలాగంటే అసలు ఎప్పుడు స్టార్ట్, బ్యాచిలర్స్ వరకు మరీ ఎక్కువ డౌట్స్ ఉంటాయి. లైక్ అసలు మేము ఎప్పుడు స్టార్ట్ చేయాలి ప్రాసెస్, అసలు ఎలాగా ఏంటి, అసలు ఎంతకాలం పడుతుంది, అసలు మా పేరెంట్స్కి మేము ఏం చెప్పి ఒప్పించాలి, నాకైతే జర్మనీలో చదవాలని ఉంది, ఇలాగ బోల్డ్ ప్రాసెస్ ఉంటుంది. ఇప్పుడు ఇదే మాస్టర్స్ కనుకో బ్రో ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు అప్లై చేయడం బెటరు, ఇలా చాలా డౌట్స్ ఉంటాయి. ప్రతి ఒక్కరికి డౌట్స్ లేకుండా అయితే మాత్రం ఉండదు. ఇంకొంతమందికి ఏంటి జాబ్ పరంగానే నాకు జాబ్ పరంగా ఏమైనా డౌట్స్ ఉన్నారు, అసలు నేను ఏం చేయాలి, నాకు ఏంటో కూడా తెలియట్లేదు, నాకు మీ అసిస్టెన్స్ కావాలంటారా? మీకు మా ఫౌండర్ నిఖిలేష్ వచ్చి పర్సనల్ అపాయింట్మెంట్స్ మీకు ఇస్తున్నారు. లైక్ ఎలాగా అంటే లైక్ మీరు గూగుల్ క్యాలెండర్లో చూసి మీ అవైలబుల్ టైం స్లాట్ అందులో ఉంటే మీరు బుక్ చేసుకొని చేస్తే మీ ఆ సెషన్లో మీ డౌట్స్ అన్నీ క్లియర్ అవుతాయి. ఓకే, ఇప్పుడు మా హెడ్ నిఖిలేష్ అన్నాను కదా, అతను వచ్చేసి చూడండి, మీరు చూడండి four twenty two plus universities తిరిగాడు. తర్వాత అండ్ నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ని జాయిన్ చేసాం. నేను as a part of team Nikshala కూడా నేను చాలామంది స్టూడెంట్స్ని మాస్టర్స్లో బ్యాచిలర్స్లో జాయిన్ చేశాను. అంటే జాయిన్ చేసామంటే నేను ఏదైనా డబ్బులతో జాయిన్ చేయలేదు, వాళ్ళు వస్తే మేము మా సర్వీసెస్ మొత్తం ఏ టు జెడ్ మొత్తం అంతా వాళ్ళకి ఏవైతే ప్రామిస్ చేసామో ఆ సర్వీసెస్ అన్నీ వాళ్ళకి అందించి మేమైతే మాత్రం తీసుకున్న డబ్బులకి న్యాయం చేస్తాం, అదైతే పక్కా. ఓకే, సో మీరు ఒక్కసారి చూడొచ్చు. ఓకే, తర్వాత ఇప్పుడు పర్సనల్ అపాయింట్మెంట్ ఎలా బుక్ చేసుకోవాలి అంటారా?
మీకు ఫిఫ్టీన్ మినిట్స్ కాల్ సరిపోతుంది అనుకోండి. మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా ఈ స్కానర్, ఈ స్కానర్ని స్కాన్ చేయండి, మీరు డైరెక్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ దానికి వెళ్ళిపోతారు. అసలు ఫిఫ్టీన్ మినిట్స్ కాల్ ఎందుకంటే లైక్ చిన్న చిన్న డౌట్స్, బ్రో ఇప్పుడు మేము చేస్తున్న ఈ ప్రాసెస్ కరెక్టేనా లేదా, సో అండ్ సో మాకు ఇది ఇది ఈ గ్రేడ్ సరిపోతుందా లేదా, యూనివర్సిటీ కొంచెం కొంచెం చెప్పు, ఇలాగ వీళ్ళకైతే ఫిఫ్టీన్ మినిట్స్ కాల్ సరిపోద్ది. తర్వాత లేదు మాకు ఇంకా ఎక్కువ కావాలి, మేము ఒక్కసారి ఇంకా ఫుల్గా గైడెన్స్ కావాలి మాకు అంటారా, సో మీరైతే థర్టీ మినిట్స్ కాల్ బుక్ చేసుకోవచ్చు. వాళ్ళైతే ఈ స్కానర్ స్కాన్ చేసుకుంటే వాళ్ళు direct thirty minutes appointment call దగ్గర డైరెక్ట్ అవుతారు. మీరు జస్ట్ పేమెంట్ చేసి మీ టైం స్లాట్ బుక్ చేసుకోవడం. అయితే ఇప్పుడు థర్టీ మినిట్స్ ఎవరికి లైక్ చూడండి, స్టార్టింగ్ ఫ్రమ్ ఏ లైక్ ఇప్పుడు నాకు అసలు ఇక్కడ ఏమీ తెలీదు అన్న దగ్గర నుంచి అసలు నేను జర్మనీకి వెళ్ళాలంటే ఏంటి ఒక ఒక క్లియర్ కట్ ఐడియా మీకంటూ ఒక బ్రా మీకంటూ ఒక పాత్వే సెట్ చేస్తారు. ఓకే, లైక్ మీరు ఏ పాత్లో వెళ్తే మీకు కరెక్ట్గా ఉంటుంది, ఎలా చేయాలి ఏంటి అనేది ఇవన్నీ వచ్చేసి మీకు ఈ థర్టీ మినిట్స్ కాల్లో మీరు ఎక్కువసేపు మాట్లాడడానికి ఉంటుంది. సో అదైతే ప్రాబ్లం లేదు. లాస్ట్ వచ్చేసి ఎస్ఓపి, ఎస్ఓపి రివ్యూ కాల్. అంటే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు బ్రో నన్ను మీ దగ్గర ఎస్ఓపి తీసుకున్నాను, బట్ నాకు నేను చేసుకో నేను చేశాను, సో బట్ నాకైతే మాత్రం నాకు డౌట్ అనిపి డౌట్గా ఉంది, నాకు ఒకసారి రివ్యూ చేసి చెప్తారా? ఏ షూర్ పర్టికులర్ మీరు ఒక్కసారి ఈ స్కాన్ ఈ స్కానర్ స్కాన్ చేస్తే మీరు ఈ పేజ్ మీరు పేమెంట్ చేసాడు. అసలు ఇప్పుడు చూద్దాం వెబ్సైట్ త్రూ వెబ్సైట్ ఎలా వెళ్ళాలి అనేది. Nikshala డాట్ కామ్ అని టైప్ చేసి ఇలా కిందకి స్క్రోల్ కిందకి స్క్రోల్ చేస్తూ ఉంటే మీకు Nikshala వాళ్ళ ప్రొడక్ట్స్ కనిపిస్తాయి. మీరు ఇక్కడ బుక్ పర్సనల్ అపాయింట్మెంట్ వస్తే నేను చెప్పినట్టు త్రీ వస్తాయి, ఫిఫ్టీన్ మినిట్స్ ఒకటి, థర్టీ మినిట్స్ ఒకటి, లేదా one hour S O P call with Nikhilesh. మీరు ఇక్కడ పేజ్ చూడొచ్చు, వాటి వాటి ప్రైసెస్ కూడా చూడొచ్చు. సో బేసిక్గా ఇవి వచ్చేసి టూ థౌజండ్ ఒకటి, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఒకటి, సెవెన్ థౌజండ్ ఒకటి. ఓకే, సో మీరైతే ఈ కాల్స్ తీసుకుంటే మీకైతే ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. తర్వాత వచ్చేసి ఇంకా one of the most important thing ఏంటంటే మీరు మీ కెరియర్ని సెట్ చేసుకోవచ్చు, మీకంటే ఒక క్లియర్ కట్ ఐడియా వస్తుంది. ఓకే, సో ఇంకా ఏమైనా ఇష్యూస్ కానీ డౌట్స్ కానీ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్స్ పెట్టండి, మేమైతే రిప్లై ఇస్తాము. తర్వాత లేదు అంటే N D at the rate Nikshala dot కామ్కి mail చేస్తే within two to three working డేస్లో మా టీం మీకు రెస్పాండ్ అవుతుంది. Okay, so that's all for today. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీరైతే నేనైతే దీని లింక్ అయితే డిస్క్రిప్షన్లో పెడతాను. ఓకే, ఒక్కసారి చూసి ఎవరికైనా అవసరం ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. Okay, that's all for today. Thank you.